ప్రభునందు క్రీస్తు నామమున ఈ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ కూడా పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో నా యొక్క ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్కులను మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము గమనించుకుందాం. దేవుని బిడ్డలారా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుదుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. రాయబడిన మాటలు జాగ్రత్తగా పరిశీలన చేస్తే క్రైస్తవ సమాజానికి వాక్యాన్ని ప్రకటించే బాధ్యతను దేవుడు అనుగ్రహించాడు. కొంతమంది తమ యొక్క జీవితంలో దేవుడు చేసిన మేలుల ప్రకారం అనగా సాక్ష్య రూపములో దేవుణ్ణి ప్రకటించే అవకాశం ఉంది. అలాగే సువార్త, క్రీస్తు మరణ పునరుద్ధానముల గురించి తెలియజేసే సువార్త సువార్థికులుగా పనిచేసే పద్ధతి ఉంది. అదే విధముగా బోధించడం, బైబిల్ గ్రంథములో ఉన్న ప్రతి గ్రంథాన్ని బోధించడం, ప్రతి మాటని తెలియజేయడం, ఇట్టి రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే భాగ్యము మనందరికీ దేవుడు కలగజేశాడు. ఈ భాగ్యాన్ని దేవుడు తెలియజేస్తూ ఆయన చెబుతున్న మాట ఏంటి అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఇదిగో వాక్యము ప్రకటించుము సమయమందును అసమయమందును. దేవుడు నీకు ఇచ్చిన సమయములో రెండు సమయాలు మరి ఇక్కడ సూచింపబడుతూ ఉన్నవి. అవేంటంటే సమయము ఉంది, అలాగే అసమయము కూడా ఉంది. సమయము అనగానే దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని వాక్యాన్ని ప్రకటించే సమయాలు మనకు తెలుసు. అప్పుడప్పుడు పాటలు పాడే అవకాశము కానీ, సువార్త ప్రకటన అవకాశము కానీ, సభలు పెడుతున్నప్పుడు, అలాగే వీధి సువార్తలు జరుగుతున్నప్పుడు మనం చెప్పే అవకాశం మనకుంటుంది. అలాగే శుక్రవారపు ఆరాధన, ఆదివారపు ఆరాధన, బుధవారపు ఆరాధనలు జరుగుతున్నప్పుడు అక్కడ కూడా మనం చెప్పగలిగే అవకాశం కలిగి ఉంటుంది. అయితే మరి అసమయం అనేది ఎప్పుడు అంటే మనం ఊహించని టైములో, మనకి అనుకూలత కాని టైములో, ఒకవేళ దేవుని యొక్క కార్యము చేయగలిగే అవసరత మనకి ఏర్పడినప్పుడు ఆ సమయమందును కూడా మనము దేవుని వాక్యాన్ని ప్రకటించవలసిన వారమై ఉన్నాము. దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎందుకు మనం తెలుసుకోవాలి అని ఆలోచిస్తే దేవుడు చెప్పిన ప్రతి మాటను, ప్రతి ఆజ్ఞను పాటించవలసిన బాధ్యత క్రైస్తవులమైన మనందరికీ కూడా స్పష్టంగా ఉంది. మరి ఆ బాధ్యతను నెరవేర్చే విషయంలో ఇదిగో సమయము అనగా దేవుని బిడ్డలారా, లోకమందు పనిచేసే సమయాలు మీకు తెలుసు. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతం నుండి సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు ప్రభుత్వ మరి ఆఫీసులన్నీ పనిచేసే కాలం ఉంది. అవి కాకుండా అప్పుడప్పుడు వారు కూడా ఎక్స్ట్రా వర్క్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎలక్షన్ డ్యూటీలు వేయబడినప్పుడు మరి ఓవర్ డ్యూటీ కూడా చేసిన పరిస్థితి కూడా ఉంది. అంటే వారు చేయవలసిన సమయం కన్నా వారు చేయకుండా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకునే సమయంలో కూడా వాళ్ళు ఆఫీసులో నుండే ఉండి పని చేయవలసి వచ్చింది. దేవుని బిడ్డలారా, దీనినే అసమయము అంటారు దేవుని బిడ్డలారా. అదే విధముగా మనము కూడా క్రైస్తవులు కూడా సమయముందు దేవుణ్ణి స్తుతించడమే కాకుండా అసమయము ముందు కూడా దేవుణ్ణి స్తుతించవలసిన అవసరత ఎంతైనా ఉంది. దేవుని బిడ్డలారా, దీన్ని ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మరి శిష్యులు గాని దేవుణ్ణి వెంబడించిన వారు గాని ఇలా ఎవరైనా చేశారని బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి దేవుని బిడ్డలారా చదువుతున్నప్పుడు, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మధ్యరాత్రి వేళ దేవుని స్తుతించే పరిస్థితి మనకి కనబడుతుంది. కీర్తనలు పాడే స్తుతి, కీర్తనలు పాడి దేవుని స్తుతించే పరిస్థితి మనకు కనబడుతుంది. పౌలు గారి జీవితంలో, శీల గారి జీవితంలో వారు ఖైదీలుగా బంధింపబడుతున్నప్పుడు అక్కడ జరుగుతున్న సందర్భాలు మనకు చక్కగా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతున్నారు. అయితే ఇవన్నీ కూడా ఖైదీలు వినుచూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చెరసాలలో బంధింపబడిన వారుగా ఉన్నారు కాబట్టి ఆ చెరసాల అనగా అనేకమైన ఖైదీలు ఆయా ప్రాంతాలలో ఉన్న వాళ్ళు మరి ఆయా పనులను బట్టి మరి ప్రభుత్వం శిక్షించడానికి చెరసాల ఏర్పాటు చేస్తే ఆ చెరసాలలో వేయబడుతున్నప్పుడు మరి పౌలు సీలయు కూడా క్రీస్తు ప్రకటన కొరకు వాళ్ళు తాపత్రయపడుతున్నప్పుడు క్రీస్తు నామాన్ని ప్రకటించే వారిని కూడా బంధిస్తున్న రోజులు, చెరసాలలో వేయిస్తున్న రోజులు దేవుని బిడ్డలారా. అయితే అక్కడ జరుగుతున్న సందర్భాలు మనం పరిశీలించినప్పుడు ఆ ప్లేసు మరి చెరసాల, ఆ టైములో మరి మధ్యరాత్రి వేళ ఆ టైములో దేవుని స్తుతిస్తున్నారు. అప్పుడు ఏం జరిగిందో చూడండి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను అని రాయబడి ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఇదిగో ఆ మధ్యరాత్రి వేళ దేవుని స్తుతిస్తున్నప్పుడు దేవుడు రెస్పాండ్ అవుతూ ఉన్నాడు. దేవుడు వారిని రక్షించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అంటే మనము ఎక్కడ ఉన్నామన్నది కాదు, కానీ ఎక్కడ ఉన్నా దేవుని స్తుతించాలన్నది ఈ వాక్యము మనకి తెలియజేస్తూ ఉంది. మధ్యరాత్రి వేళలో దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు వినడా అంటే వింటాడు.
వింటాడు. మన యొక్క స్తుతులు ఆయన అంగీకరించడానికి ఎప్పుడు ఇష్టపడుతూ ఉంటాడు. అయితే ఆయనను ఆరాధించేవారు ఎట్టివారై ఉండాలి అంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారై ఉంటే దేవుడు ఎప్పుడూ అంగీకరిస్తాడు. ఆయన అంగీకరించడానికి ఎప్పుడు ఇష్టపడతాడు. ఇదిగో ఆత్మతోనూ సత్యముతోనూ పౌలు సీలయు దేవుడు మధ్యరాత్రి వేళ ఆరాధిస్తున్నప్పుడు దేవుడు రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి వారిని విడుదల చేయాలని మరి అకస్మాత్తుగా మరి మహాభూకంపము కలిగించి ఆ చెరసాలలో ఉన్నటువంటి తలుపులన్నీ మరి మరి ఊడిపోయేలాగా చేశాడు. అందరి ఉన్న వారందరూ కూడా వీరిని బట్టి విడుదల పొందే అవకాశం కలిగించాడు. అయితే వీళ్ళు ఇలా జరిగింది కదనేసి వారు వెళ్ళిపోలేదు. ఏం జరిగిందో చూడండి. అంతలో చెరసాల నావికుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెర తెరచిపడి చూచి ఖైదీలు పాయి పారిపోయిరనుకుని కత్తి చూసి తన్ను తాను చంపుకొనబోయెను. రాయబడుతున్న మాటలు పరిశీలిస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఇదిగో చెరసాల అతనికి అప్పగింపబడి ఉంది. అయితే భూకంపం కలిగింది. విపత్తు కలిగినప్పుడు ఖైదీలందరూ కూడా ఆ చెరసాలలో లేకపోయేసరికి ఈ చెరసాల నావికుడు తనను తాను చంపుకోవాలనుకుని కత్తి దూసిన సందర్భం మనకు కనపడుతుంది. ఎందుకంటే రేపు అధికారులు వస్తారు, వారికి ఇతను సమాధానం చెప్పాలి. ఇదంతా ఎలా జరిగింది అని అడిగినప్పుడు బాధ్యత అంతా ఇతని మీదే ఉంటుంది. మరి అక్కడి బంధింపబడిన వాళ్ళందరూ కూడా ఆ రాజ్యానికి అలాగే ఆ యొక్క ఆ పరిస్థితులకి ప్రతికూలమైన వారు గనక, అనుకూలమైన వారు కాదు గనక వీరి గురించి తప్పనిసరిగా ఈ అధికారిని అడుగుతారు. కాబట్టి ఈ అధికారి సమాధానం చెప్పవలసి ఉంది. కాబట్టి మరి ఆ అక్కడున్న అధికారులకు అధికారి ఎవరైతే ఉన్నారో అతనికి ఏం చెప్పినా అర్థం కాదేమో మరి అని అతడు ప్రాణాలనే పోగొట్టుకోవాలనే పరిస్థితి ఉన్నప్పుడు జరుగుతున్న సందర్భం. ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. అతడు ప్రాణాలు తీసుకుంటున్నప్పుడు త్వర త్వరగా పౌలు గారు రెస్పాండ్ అయ్యి పౌలు గారు రెస్పాండ్ అయ్యి చెరసాల అన్నాడు, నువ్వు మరణించొద్దు, నువ్వు చనిపోకు, మేమందరము ఇక్కడే ఉన్నాము, మేము ఇక్కడే ఉన్నాము.
నావికుడికి చెప్తూ
ఇదిగో చెరసాల నుండి విడిపింపబడ్డావేమో కానీ ఇంకా మేము బయటికి వెళ్ళిపోలేదు, మేము తప్పించుకోవాలని అనుకోవడం లేదు అని ఆ అధికారితో మాట్లాడినప్పుడు జరుగుతున్న సందర్భం. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుతూ సీలయు పౌలు దగ్గర సాగిలపడి తన ప్రాణాలని, తన కుటుంబాన్ని, తన పరిస్థితిని కాపాడిన పౌలు సీల, అలాగే తను తాను పొడుచుకుంటున్నప్పుడే గ్రహించి బిగ్గరగా అరిచిన పౌలును చూసినప్పుడు ఆ అతని ప్రాణమునకు ఎలాంటి హాని కలగకుండుట చూచి అతడు సాగిలపడి మనకి కనబడుతోంది. ఇంకా చెప్తే వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? వెంటనే మారు మనసు వచ్చింది, రక్షణ పొందాలనుకుంటున్నాడు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే అసమయములో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. అది సమయము కాదు, మధ్యరాత్రి వేళ. అది మంచి స్థలము కాదు, చెరసాల. అయినప్పటికీ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. దేవుణ్ణి స్తుతించే ఆ విషయంలో దేవుని బిడ్డలారా ఎంత గొప్ప ధన్యత చూడండి. ఇదిగో అసమయంలో కూడా నువ్వు దేవుణ్ణి మహిమపరిస్తే నమ్మి విశ్వాసం పొందేవాళ్ళు చాలా మంది ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం ఆరాధనలోకి వెళ్ళినప్పుడు ఆరాధించడం కాదు, బయట కూడా మన సాక్ష్యం చాలా గొప్పగా ఉండాలి. మన సాక్ష్యము దేవునికి అనుకూలంగా ఉండాలి. మన సాక్ష్యము ఇతర వ్యక్తులు మారు మనసు కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలని ఇక్కడ వాక్యం తెలియపరచబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, రాయబడుతున్న మాటను మనం చూస్తున్నప్పుడు అతడు దీపము తెచ్చి మరి వారి స్వరం వినబడిందేమో గాని వారు కనిపించకపోయేసరికి దీపము తెచ్చి వెతుకుతున్నప్పుడు వారిని చూశాడు. చూసి మరి జైలు జైలు నాయకుడు అతని కాళ్ళు మీద పడి సాగిలపడ్డాడని మనకు అర్థమవుతూ ఉంది. అయితే వారిని వెలుపలకు తీసుకొచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేను ఏం చేయాలి అన్నప్పుడు అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము అన్నాడు. ప్రభు అయిన యేసు యందు విశ్వాసం ఉంచాలి. ఒక మనిషి మారు మనసు పొందాలి అంటే, పాపక్షమాపణ కలగాలంటే పాపాలను తీసివేసే యేసు ప్రభుని యందు మారు మనసు కలిగి ఉండాలి. ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసముతో అన్నీ ముడిపడి ఉంటాయి దేవుని బిడ్డలారా. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని పొందుదరని చెప్పి, నీవు మాత్రమే కాదు, యేసునందు విశ్వాసం ఉంచితే నిన్ను రక్షించడమే కాదు, నీ కుటుంబాన్ని కూడా రక్షించాడు. ఈరోజు నిన్ను కాపాడింది మేము, అయితే యేసును బట్టి మిమ్మలను కాపాడి ఉన్నాం. మీరు కాపాడబడ్డారంటే మీ కుటుంబం కూడా కాపాడబడి ఉంది. అంటే మీ కుటుంబాన్ని దేవుడు తన కుమారుడైన క్రీస్తు నామాన్ని బట్టి వచ్చినటువంటి శిష్యులమైన మమ్ములను బట్టి మిమ్మలను బ్రతికించాడు అని క్రీస్తు యొక్క సాక్ష్యాన్ని, క్రీస్తు యొక్క త్యాగాన్ని ప్రకటించిన సంగతి మనకు అర్థమవుతూ ఉంది. ముప్పై రెండవ వచనం, అతనికి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. యేసును గూర్చిన వాక్యము బోధించారు. వాక్యము ప్రకటించము సమయమందును అసమయమందును. సమయములో ప్రకటిస్తాం, అసమయంలో కూడా మనము ప్రకటించవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు యథార్థ హృదయముతో దేవుని ఆరాధిస్తామో, యథార్థ హృదయంతో దేవుణ్ణి ప్రకటిస్తామో, ఆ కార్యాలను దేవుడు సఫలీకృతం చేస్తాడు. ఆ మాటలు ఎవరి యొద్దకు పంపాలో వారి యొద్దకు పంపి వారికి మారు మనసును కలగజేస్తాడు. మారు మనసు వచ్చిన తర్వాత వారి యొక్క జీవితం క్రీస్తునందు గొప్పగా మారే స్థితిని ఆ నాయకుడు ఎలాగైతే మరి అక్కడ సాక్షిగా మిగిలిపోయాడో, మనము కూడా ఈ మాటలు విన్నవారు కూడా సాక్షులుగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. రాయబడుతున్నమాట, రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే పౌలు, శీల ఇక ఇతరులు ఉన్నారు కదా దేవుని బిడ్డలారా, ఈ పౌలు శీలను తీసుకుని వచ్చి తన ఇంటికి తీసుకుని వచ్చి బయటకు తీసుకొచ్చి తన ఇంటికి తీసుకొచ్చి గాయాలు కడిగి గాయాలు కడిగి గాయాలు కడిగాను. రాత్రి ఆ గడియలోనే అతడు అతడు ఎవరు నాయకుడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తిస్మము పొందిరి, బాప్తిస్మము పొందిరి. దేవుని బిడ్డలారా, బాప్తిస్మం పొందారు.
బాప్తిసం పొందారు. తన భార్యకి చెప్తున్నాడు, ఇప్పుడు ఈ క్షణము నేను బ్రతకడానికి కారణం వీళ్ళే, వీళ్ళే చెరసాల నుండి ఒకవేళ బయటకు పోతే నేను ఖచ్చితంగా చచ్చిపోయేవాడినే, నేను వారు వెళ్ళిపోయారేమో అనుకుని నన్ను నేను చంపుకున్నప్పుడు ఇదిగో ఈ పౌలు గారే బిగ్గరగా పిలిచి నన్ను కాపాడి ఉన్నాడు, అర్ధరాత్రి వేళ నాకు రక్షణ అనుగ్రహించాడు అని అతడు తన వాక్యము మరి తన యొక్క సాక్ష్యము చెబుతున్నప్పుడు ఆ మాటలు విని ఇదిగో తన ఇంటి వారందరూ కూడా బాప్తిస్మము పొందారు. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. దేవుని బిడ్డలారా, సమయమందు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. మరి ఆ సమయమందు కూడా వాక్యాన్ని ప్రకటించాలి. ఎలా ప్రకటించాలి అని ఆసక్తి కలిగిన వాడవై ఉండాలి. ఆ టైంలో కూడా నీవు దేవుని యందు పూర్తి దీర్ఘశాంతము కలిగిన వాడై ఉండాలి. రాయబడుతున్న మాట తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో, వాక్యము ప్రకటించము సమయమందును అసమయమందును, ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశముతో దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. సంపూర్ణమైన దీర్ఘశాంతం. వాక్యం ప్రకటించే ప్రతి వ్యక్తికి, సువార్తికుడికి, సాక్ష్యాన్ని చెప్పే ప్రతి వాడికి కూడా ఆయన గూర్చి మనము ప్రకటించే పరిస్థితి ఏదైనప్పటికీ అక్కడ ప్రకటించేటప్పుడు మనము పూర్తి దీర్ఘశాంతముతో ఉండాలి. దేవుడు మనకు బుద్ధి చెప్పిన విధానాన్ని అనేకులకు దీర్ఘశాంతముతో చెప్పాలి. ఆయన మనకు హెచ్చరించిన సంగతిని కూడా మనము దీర్ఘశాంతం కలిగిన వారమే చెప్పాలి. ఆయన వాక్యము మనల్ని ఎలా గద్దించిందో మనం చెప్పవలసిన వారమే ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకుంటున్న మాటలను బట్టి పరిపూర్ణంగా అర్థం చేసుకుంటే వాక్యాన్ని ప్రకటించాలి సమయం దొరికినప్పుడు. అలాగే సమయాన్ని మరి దొరకనప్పుడు కూడా దేవుణ్ణి మహిమపరిచే విషయంలో అసమయం ముందు కూడా దేవుణ్ణి ప్రకటించాలి. పౌలుయు సీలయు అర్ధరాత్రి వేళ చెరసాలలో దేవుణ్ణి మహిమపరుస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు, దేవుణ్ణి పాటల ద్వారా ఆయనను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆ వారు అలా చేయడం వల్ల దేవుడు రెస్పాండ్ అయ్యాడు. వారు అలా చేయడం వల్ల మరి చెరసాల నాయకుడు తనని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. దేవుని బిడ్డలారా, మనము దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారముగా ఉండి ఉన్నాము గనక మనం ఎప్పుడు కూడా విరామము లేకుండా సమయములోను అసమయములోను దేవుణ్ణి ప్రకటిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, ఆయన ఆయనను కొనియాడుకుంటూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోగలరని నమ్ముచు ఈ మాటలను ఈ సమయమందు ముగించుచూ ఉన్నాను. విన్న వారందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన. మహిమ కలిగిన దేవ, మహిమ స్వరూపి, మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే వందనాలు. వాక్యాన్ని మరి అర్థం చేసుకొని మరి చక్కగా ప్రవర్తించే స్థితిని విన్నవా విన్న మా అందరికీ అనుగ్రహించమని, మీ పరిశుద్ధాత్మతో మాకు హృదయాలను కదిలించమని యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి పొందుకుని ఉన్నాం పరలోకమందున మా కన్న తండ్రి. ఆ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా ప్రత్యేకమైన వందనాలు.